సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నిద్రించేలోపు ఒకసారి మీ వారాహి అమ్మ చెప్పేది విను. మీ అమ్మ వార్తను విని ప్రశాంతంగా నిద్రించు. తెల్లవారేసరికి ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను, నమ్మి వినిబిడ్డా అని వారాహి అమ్మ అయితే అంటున్నారండి. మరి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. తల్లి, నన్ను నమ్మి ఈ రాత్రికి నేను చెప్పేది విని ప్రశాంతంగా నిద్రించు. మీ వారాహి అమ్మను నమ్మావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. నువ్వు ఊహించని వార్త నీ చెవిని పడేలా చేస్తాను. అవును బిడ్డ, ఇవి కేవలం ఉట్టి మాటలు కావమ్మా, ఇవి మీ అమ్మ మాటలు. మీ అమ్మ మాటలు ఎప్పుడైనా విఫలమయ్యాయా చెప్పు. ఖచ్చితంగా ఎవరైతే మీ అమ్మను నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగేలాగా చేస్తాను. అవును తల్లి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఉంటాయి, అవి మొత్తం తీరిపోతాయి. తల్లి, నమ్మకంలో మీ అమ్మ చెప్పేది విని నిద్రించావు అంటే పొద్దున కల్లా నువ్వు ఎదురు చూసే మంచి వార్తను నేను చేరవేస్తాను అని అమ్మవారైతే చెప్తున్నారు. తల్లి, నీకున్న ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేక నీ సమస్యకు పరిష్కారం ఏదైనా సరే నీకు కావాల్సిన సమయంలో అన్నింటినీ నీకు నేను చేరవేస్తాను. అది ఎప్పుడైనా ఏ సందర్భమైనా అది నీకు చేరుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఈ క్షణం ఏదైతే నేను కావాలి, నీకు కావాలి అనుకుంటున్నావో, రావాలి అనుకుంటున్నావో అది ఇవ్వటానికి స్వయంగా ఈ అమ్మ నీ దగ్గరికి రాబోతుంది. అవునమ్మా, ఇది అక్షర సత్యం. అందుకోసం నేను నీ దగ్గరికి రావాలి అని నిర్ణయించుకున్నా. నువ్వు కోరింది ఇవ్వాలి అని నేను ఆశపడుతున్నాను. అది ఎప్పుడా అని ఆశగా ఉంది కదా. అవును బిడ్డ, అతి త్వరలో నీ కలలు, నీ ఆశలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న ఈ జీవితానికి అర్థం కావాలి కదా. నిన్ను అందరూ గొప్పగా అనుకోవాలి కదా. నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళందరూ నిన్ను చేరాలి కదా. అతి త్వరలోనే జరగబోతుంది. మీ అమ్మ నిన్ను కలవబోయే సమయానికి అన్నీ సర్దుకుంటాయమ్మా. ఒక్కరోజు నువ్వు అనుకోని సమయంలో, ఎదురు చూడని సమయంలో తప్పకుండా నీకు కావాల్సింది నీకు తలుపు తడుతుంది. ఎంతోమంది నిన్ను ఎన్నోసార్లు అవమానించాలని చూశారు కదా, అది ఎవరి వల్ల కాదమ్మా. నిన్ను ఓడించాలని చూశారు, నిన్ను తొక్కేయాలని కూడా చూస్తూ ఉన్నారు, చూశారు కాదు, ఇప్పటికీ కూడా అలానే నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. అయినా సరే నా చేతులతో భద్రంగా చూసుకుంటున్నాను బిడ్డ. అన్నీ కూడా నేను సాగనివ్వటం లేదు. భయపడకు, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు నేను తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడవలసిన పని లేదు. నీకు అండగా పక్కా బలంగా ఈ అమ్మ ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దిగులు పడకమ్మా, నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటాను అనే విషయం వాళ్ళకు తెలియక నిన్ను దెబ్బ కొట్టాలని, ఏడిపించాలని, నీ చేత కన్నీరు పెట్టించాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని తలుచుకొని, అలాంటి పిరికి వాళ్ళని తలుచుకొని నువ్వు బాధపడేది చెప్పు. అలా ఎప్పుడూ ఉండకు. మీ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళని చూసి జాలిపడు. కానీ ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. నువ్వు నీ చుట్టూ మంచి వాళ్ళతో పాటు మంచిగా నటించే వాళ్ళకు కూడా చోటు ఇచ్చేసావు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇకనైనా ఆచితూచి అడుగువేయి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ముందుకు అడుగువేయి. గుర్తుపెట్టుకో తల్లి, అమాయకత్వం మంచిదే కానీ మితిమీరిన అమాయకత్వము ఉంటే అది నిన్ను ముంచేస్తుంది అని తెలుసుకో. నీ ప్రశాంతతను పోగొడుతుంది అని తెలుసుకో. కాబట్టి ఏదైనా సరే ఎంత ఉండాలో అంతవరకే ఉండాలి. మితిమీరి ఏది వచ్చినా సరే అది నీకు ముప్పునే తెచ్చిపెడుతుందని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మీ వారాహి అమ్మ మాటలు అర్థమయ్యాయి కదా. మీ అమ్మ నీకు ఏం చేయాలి అనుకుంటుందో నీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. మీ అమ్మను నువ్వు అతి త్వరలోనే చూడగలవు. మీ అమ్మ నీకు ఎల్లవెల్లలా తోడుగా ఉంటుంది. నీకు భయమేల బిడ్డ, ధైర్యంగా ఉండు అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మీ జీవితంలో మంచి అద్భుతాలు, శుభవార్తలు వింటావని కూడా అమ్మవారు చెప్తున్నారు. మీకు అండగా అమ్మవారు నిలుస్తారని కూడా మాట ఇస్తున్నారు. ఇంకా భయం ఎందుకు, నువ్వు చేసే పనిని చేసుకుంటూ వెళ్ళిపో, ఎవరిని అతిగా నమ్మవద్దు అని కూడా అమ్మవారు తెలియజేశారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అమ్మవారి దీవెనలు మనందరిపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి సెలవండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము.